వచ్చేసి Affirmations. అసలు Affirmations అంటే ఏంటి? ఇప్పుడు ఏమైనా కొత్తగా వచ్చాయా అంటే కాదు. Affirmations చదువు వచ్చిన వ్యక్తి, చదువు రాని వ్యక్తి, ప్రతి మనిషి కూడా మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి నైట్ నిద్రించే వరకు Affirmations చేస్తూనే ఉన్నారు. హెల్త్ గురించి కావచ్చు, రిలేషన్షిప్, కెరియర్, మనీ గురించి కావచ్చు, ఏ దాని గురించి అయినా సరే అఫర్మేషన్ అనేది చేస్తూనే ఉన్నారు. అంటే ఏదో ఒక పదం, ఒక వాక్యాన్ని తీసుకొని దాన్ని పదే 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 మననం చేసుకోవడం, ఇదే అఫర్మేషన్ చేస్తూ ఉంటాడు ఈ విధంగా. సో ఇదే అఫర్మేషన్ అంటే. కానీ ఆ అఫర్మేషన్ చేసే పద్ధతి అనేది మనకు తెలియదు కాబట్టి మనం చేసే Affirmations ఏమవుతుంది అంటే, ఎప్పుడైతే మనం నెగిటివ్గా ఒక దాని గురించి పదే పదే మనం మనసులో అనుకుంటూ ఉంటామో దానికి సంబంధించిన సిచ్యువేషన్స్ మన లైఫ్లో క్రియేట్ అవ్వడం జరుగుతుంది. మనం పాజిటివ్గా అనుకుంటే పాజిటివ్ సిచ్యువేషన్స్, నెగిటివ్గా అనుకుంటే నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేది క్రియేట్ అవుతాయి. కానీ ఇక్కడ ఏంటి అంటే మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ముఖ్యంగా ఏంటి అంటే, Affirmations ఎలా చేస్తే ఈజీగా సక్సెస్ అవుతుంది అనే పాయింట్ మనం ఫస్ట్ తెలుసుకోవాల్సి ఉంటుంది. కానీ చాలామంది తెలిసి తెలియక ఇలా Affirmations చేయడం వల్ల మళ్ళీ ఏదైనా లైఫ్లో ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఇది ఎందుకు వచ్చింది అనేది మళ్ళీ ఇలా అనుకుంటూ ఉంటారు, ఎందుకు అనేసి. అక్కడ ఏంటి అంటే దానికి కారణం ఎవరు అంటే వాళ్ళకి వాళ్ళే అవుతారు. వాళ్ళు చేసుకున్న ఏదైతే అఫర్మేషన్ ఉన్నదో దానికి సంబంధించిన సిచ్యువేషన్సే అట్రాక్ట్ చేస్తారు కాబట్టి సో వాళ్ళకి తెలియదు అనమాట. నేను పాజిటివ్గా అనుకున్నానా, నెగిటివ్గా అనుకున్నానా. దాదాపు మనమందరం కూడా దేని గురించి అయినా కూడా సో ఎక్కువగా నెగిటివ్ ఏదైనా సరే మనం ఒకటి అఫర్మేషన్ చేయాలి అనుకుంటే నెగిటివ్ ఫీలింగ్ ఎక్కువ వస్తూ ఉంటుంది, నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే దీన్ని మనం స్టాప్ చేసినామంటే మనం అనుకున్న అఫర్మేషన్ ఈజీగా సక్సెస్ అవుతుంది. ఎలా స్టాప్ చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఒకటి మనం బాగా అబ్జర్వ్ చేయాలి. అఫర్మేషన్ చేసేటప్పుడు ఒకటి బాగా అబ్జర్వ్ చేయాలి. ఏంటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు 1,00,000 రూపాయల డబ్బులు ప్రతి నెల 1,00,000 రూపాయల డబ్బులు వచ్చినందులకు విశ్వానికి కృతజ్ఞతలు, ఇలా అఫర్మేషన్ చేస్తున్నాం అనుకోండి. సో ఇలా అఫర్మేషన్ చేస్తే నేను 41 డేస్ చేస్తే నేను అనుకున్నంత అమౌంట్ నేను రీచ్ అవుతాను, నాకు యూనివర్స్ ఇస్తుంది. లేదా 21 డేస్ చేస్తే నేను అనుకున్న అఫర్మేషన్ సక్సెస్ అవుతాను.
అనే హోప్ అయితే చాలా మంచిగానే పెట్టుకుంటాం. కానీ అఫర్మేషన్ చేసేటప్పుడు మాత్రం నెగిటివ్ ఆలోచనలు రిలీజ్ చేస్తాం. ఖచ్చితంగా నెగిటివ్ ఆలోచనలు రిలీజ్ చేస్తాము. Affirmations చేస్తున్నామంటే చేస్తాం. అలా చేసినప్పుడు ఏమవుతుంది, అది సక్సెస్ అవ్వదు. ఎందుకు అంటే మన ఇన్నర్ చైల్డ్ అక్కడ యాక్సెప్ట్ చెయ్యలేదు. మనం చేస్తున్న అఫర్మేషన్కి అక్కడ డౌట్స్ క్రియేట్ చేస్తుంది, క్వశ్చన్స్ క్రియేట్ చేస్తుంది, నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి. మనం మాత్రము ఈరోజు నేను 9 సార్లు అఫర్మేషన్ చెప్పాలి, చెప్పేశాను, రేపు కూడా చెప్పేశాను, ఎల్లుండి చెప్పేశాను, 41 డేస్ టోటల్గా కంప్లీట్ అయిపోయింది. మరి 41 డేస్ కంప్లీట్ అయ్యింది. మరి నాకు ఈరోజు 41 డే నాకు 1,00,000 రూపాయల డబ్బులు రావాలి, ఎందుకు రాలేదు అంటే ఇక్కడ మనము ఎలా ఎక్కడెక్కడ మిస్టేక్ చేసామో ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. ఏంటి అంటే మనం చేస్తున్న అఫర్మేషను అక్కడ చేసేటప్పుడు నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి. ఏంటి, 1,00,000 రూపాయల డబ్బులు ఎలా వస్తుంది, ఎవరిస్తారు, సో ఇలాంటి క్వశ్చన్స్, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు వస్తూ ఉన్నాయి. సో ఏదైనా అఫర్మేషన్ చేసేటప్పుడు ఫస్ట్ మనకు ఆలోచనలు వస్తాయి. ఓకే, ఆ ఆలోచన నుంచి ఏమవుతుంది, ఆ ఆలోచన వచ్చిన తర్వాత నెక్స్ట్ దేనిలోకి కన్వర్ట్ అవుతుంది, ఎనర్జీ, ఎనర్జీలోకి కన్వర్ట్ అవుతుంది. ఎనర్జీ నుంచి వైబ్రేషన్, వైబ్రేషన్ నుంచి ఫ్రీక్వెన్సీ. సో ఇలా కన్వర్ట్ అవుతుంది అన్నమాట. మీకు ఇది అర్థం అవడానికి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనమందరం కూడా సో టుమారో ఫెస్టివల్ అనుకోండి. Okay, tomorrow for example festival అనుకోండి. సో మనం ఏంటంటే అందరం టెంపుల్కి వెళ్ళాలి అని డిసైడ్ అయ్యాం. టెంపుల్కి వెళ్ళడం అనుకోవడం ఏంటి, అది థాట్, మన ఆలోచన. ఓకే, ఈ థాట్ ఏమైంది, ఎనర్జీలోకి కన్వర్ట్ అవుతుంది. ఓకే, అంటే మనము జస్ట్ గుడికి వెళ్ళాలి అని మనం అక్కడే ఉండం కదా, జస్ట్ అనుకోని మనం ఆ ప్లేస్కి వెళ్ళాలి అంటే థాట్ నుంచి నెక్స్ట్ స్టేజ్ ఏంటి, ఎనర్జీ. ఎనర్జీ నుంచి తర్వాత మనం ఏమనుకున్నాం, వైబ్రేషన్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైతే గాడ్ అక్కడ ఉన్నారో ఆ గాడ్ నుంచి మనము పాజిటివ్ వైబ్రేషన్ తీసుకుంటాం. ఆ పాజిటివ్ వైబ్రేషన్ నుంచి మళ్ళీ మనం ఫ్రీక్వెన్సీలోకి కన్వర్ట్ అవుతాం. సో కాబట్టి ఇక్కడ మీకు నేనేం చెప్పానంటే ఒక అఫర్మేషన్ చేసినప్పుడు ఖచ్చితంగా ఆలోచనలు వస్తాయి. అదే మనం అఫర్మేషన్ చేసినప్పుడు పాజిటివ్ ఆలోచన వచ్చిందనుకోండి, ఆ పాజిటివ్ ఆలోచన ఎనర్జీలోకి కన్వర్ట్ అవుతుంది. ఎనర్జీ నుంచి నెక్స్ట్ వైబ్రేషన్, వైబ్రేషన్ నుంచి ఫ్రీక్వెన్సీ, ఈ విధంగా కన్వర్ట్ అయ్యేలాగా మనం అంత ఫీలింగ్, అంటే ఒక అఫర్మేషన్ చేసేటప్పుడు బాగా నమ్మకంతో అది నిజంగా అవుతుంది అనే కాన్ఫిడెంట్తో మంచి ఇదేంటంటే అది చేస్తున్నప్పుడు ఎక్కువ ఏది నెగిటివ్ ఉండకూడదు అస్సలు. ఎలా సక్సెస్ అవుతుంది ఇలాంటి అస్సలు రాకూడదు నెగిటివ్. నాకు నమ్మకం ఉంది, నేను సక్సెస్ అవ్వగలను అనే ఒక కాన్ఫిడెంట్తో మనం అఫర్మేషన్ చేసినప్పుడు, అలాంటి కాన్ఫిడెంట్తో చేసినప్పుడు మనకు ఖచ్చితంగా పాజిటివ్ ఆలోచనే రిలీజ్ అవుతుంది. ఓకే, సో మనకేంటంటే ఇక్కడ అఫర్మేషన్ చేసేటప్పుడు ఎక్కువగా పాజిటివ్ ఆలోచనలు రిలీజ్ అయ్యేలా చూసుకోవాలి. ఫీలింగ్ విత్ ఫీలింగ్తో చెప్పాలి, అప్పుడే అఫర్మేషన్ అనేది సక్సెస్ అవుతుంది. ఓకే, ఎస్, ఇంతవరకు అర్థమైంది కదా మనం అఫర్మేషన్ ఎలా చేయాలి అనేది. మరి నేను చెప్పింది, మీరు చెప్పింది ఓకే మేడం, మేము అఫర్మేషన్ చేస్తున్నప్పుడు మాకు మాత్రం ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలే వస్తూ ఉంటాయి, మరి వాటిని ఎలా రిమూవ్ చేయాలి అనేదే మన అందరి క్వశ్చన్. ఓకే, దానికే ఇప్పుడు మీకు అందరికీ నేను ఒక చిన్న గేమ్ కండక్ట్ చేస్తున్నాను, మీరందరూ సో ఇందులో మీరు పాల్గొనాలి. ఓకే, ఏంటి అంటే ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చెప్పాలి. మీకు ఒక్కొక్క ఆన్సర్కి నేను ఇంత టైం ఇస్తాను. ఓకేనా? ఎస్. సో దాని తర్వాత మనకు తెలుస్తుంది మనం Affirmations చేసేటప్పుడు నెగిటివ్ ఆలోచనలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలనేది మీకే అర్థమవుతుంది. ఓకేనా? Yes, my first question. So ఇక్కడ మీకు ఒక్కొక్క క్వశ్చన్కి నేను 5 సెకండ్స్ టైం ఇస్తాను. ఒక్కొక్క క్వశ్చన్కి మీరు ఆన్సర్ ఇవ్వడానికి 5 సెకండ్స్ టైం ఇస్తాను. ఓన్లీ చాటింగ్ చేయండి అంతే. ఓకేనా? 5 సెకండ్స్ మీకు టైం ఇస్తాను. నేను క్వశ్చన్ అడుగుతానే ఆన్సర్ వెంటనే రావాలి. మీరు షార్ట్కట్లో టైప్ చేయండి. ఓకే, my first question, మీరు మీ 2 హ్యాండ్స్లో ఏదో ఒక హ్యాండ్లో ఉన్న 3 ఫింగర్స్ను చూపించాలి. 3 ఫింగర్స్ని మీరు చూడండి. 3 ఫింగర్స్ను మీరు చూడండి. ఇది ఫస్ట్ క్వశ్చన్. సో ఇప్పుడు ఆన్సర్ ఎవరు ఇవ్వద్దు, ఓకేనా? ఇప్పుడు ఆన్సర్ ఎవరు ఇవ్వద్దు. దీనికి ఫస్ట్ క్వశ్చన్కి అయితే ఆన్సర్ ఇవ్వద్దు. మీ 2 హ్యాండ్స్లో ఏదో ఒక హ్యాండ్కున్న 3 ఫింగర్స్ మీరు చూడండి. ఇది first question. Okay, second question వచ్చేసి మీకు ఇష్టమైన ఫ్రూట్ నేమ్. టైం ఎక్కువ తీసుకోకండి, ఫాస్ట్గా చెప్పాలి. మీకు ఇష్టమైన ఫ్రూట్. నేను క్వశ్చన్స్ ఫాస్ట్గా అడుగుతాను, 5 సెకండ్సే మీకు టైం.
Mango.
మీకు ఇష్టమైన ఫ్లవర్.
Okay.
ఓన్లీ చాటింగ్ చేయండి ఫాస్ట్గా. మీకు ఇష్టమైన ఫ్లవర్.
మీకు ఇష్టమైన నెంబర్, మీకు ఇష్టమైన number.
కనకంబరాలు, మల్లె.
Fast typing, fast fast. Okay, మీరు షార్ట్కట్లు అయినా చేయొచ్చు, నో ప్రాబ్లం. మీకు ఇష్టమైన ఫ్లవర్. నెక్స్ట్ క్వశ్చన్, మీకు ఇష్టమైన నెంబర్, మీకు ఇష్టమైన నెంబర్, మీ క్లోజ్ ఫ్రెండ్ నేమ్, మీ క్లోజ్ ఫ్రెండ్ నేమ్, మీకు ఇష్టమైన మూవీ, మీకు ఇష్టమైన మూవీ. ఎస్, మీకు ఇష్టమైన movie, cinema. Next question, Pokiri. Okay madam, Hanuman. Okay, మీకు ఇష్టమైన the star, Bommarillu. Okay, next question, మీకు ఇష్టమైన గాడ్, మీకు ఇష్టమైన గాడ్ నేమ్, మీకు ఇష్టమైన గాడ్ నేమ్. ఎస్, ప్రస్తుతం మీ ఏజ్ ఎంత? Fast fast. Present నా ఏజ్ ఎంత? ప్రజెంట్ మీ ఏజ్ ఎంత? మీకు ఆన్సర్, మీకు మీరే ఆన్సర్ ఇచ్చేయాలి. Yes, very good, very good all of you. Yes, మీ దగ్గర ఇప్పుడు 20,000 క్యాష్ ఉంది. మీ దగ్గర ఇప్పుడు 20,000 క్యాష్ ఉంది. Fast answer. మీరు ఆన్సర్కి ఆలోచించకూడదు. మీ దగ్గర ఇప్పుడు 20,000 క్యాష్ ఉంది. ఎస్, ఎస్ ఉంది. ఓకే, క్వశ్చన్స్ స్టాప్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ నేను ఏమడిగాను, అన్నీ ఈజీ అడిగాను. లాస్ట్కి వచ్చేసరికి మనీ విషయంలో ఒక క్వశ్చన్ అడిగాను. మనీ విషయంలో అడిగినప్పుడు మీరు కొద్దిసేపు ఆలోచించి ఉంటారు. ఎస్, ఖచ్చితంగా కొద్దిసేపు ఆలోచించి ఉంటారు. ఫాస్ట్గా అయితే ఆన్సర్ వచ్చి ఉండదు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మనం ఇక్కడ ఒకటి బాగా అబ్జర్వ్ చేయాలి. ఎస్, అవును మేడం, మీనాక్షి గారు, ఎస్, అమ్ము గారు, ఎస్ ఎస్. మనీ విషయంలో మాత్రము ఫాస్ట్గా ఆన్సర్ ఇవ్వలేకపోతుంది చూడండి. ఎందుకు అంటే ఫస్ట్ నుంచి మన మనీ విషయంలో నెగిటివ్గా ఉన్నాం. ఓకే, కాబట్టి మనం మనీకి సంబంధించిన క్వశ్చన్ అడిగినప్పుడు నెగిటివ్ ఆన్సర్ ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంది మన ఇన్నర్ చైల్డ్, కానీ ఇవ్వలేదు అక్కడ. No voice, not hearing.
ఎస్, అక్కడ ఆన్సర్ ఇవ్వలేదు. అంటే మనం ఫస్ట్లో అడిగిన క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా చెప్పాం. ఇష్టమైన ఫ్లవర్ ఏంటి, నెంబర్ ఏంటి, ఇష్టమైన గాడ్ ఏంటి, ఇష్టమైన మూవీ ఏంటి, ఇవన్నీ అడిగినప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఆన్సర్స్ మనకు వచ్చి ఉంటాయి. టైం కూడా ఎక్కువ తీసుకొని ఉండం. ఎందుకు అంటే మనము అవన్నీ కూడా రోజు వాటికి మనము అవన్నీ కూడా మనకి మైండ్ యాక్సెప్ట్ చేస్తుంది, ఇది చాలా పాజిటివ్గా యాక్సెప్ట్ చేస్తుంది. కానీ మనీ విషయంలో మాత్రం పాజిటివ్గా యాక్సెప్ట్ చెయ్యలేదు. అందుకనే మనకు ఆన్సర్ అనేది ఫాస్ట్గా రాలేదు. కాబట్టి ఇక్కడ ఏం చేయాలి అంటే మనము Affirmations బాగా మన మైండ్కి అడిక్ట్ చేయాలి. Affirmations అనేది అడిక్ట్ చేయడం అంటే ఎలా, విత్ ఫీలింగ్తో అండ్ నమ్మకంతో కాన్ఫిడెంట్గా చేసినప్పుడు ఈ Affirmations అనేది అలా మనం చేస్తూ ఉన్నప్పుడు మనకు పాజిటివ్ ఆలోచనలు రావడం జరుగుతుంది. ఇప్పుడు 1,00,000 రూపాయల డబ్బులు నేను ప్రతి నెల సంపాదించినందులకు విశ్వానికి కృతజ్ఞతలు అనే అఫర్మేషన్ అయితే తీసుకున్నాం కదా. ఇలా మనకు తీసుకున్నప్పుడు, మనం పాజిటివ్గా తీసుకున్నప్పుడు మనకు పాజిటివ్ ఆలోచన అనేది వస్తుంది. ఫస్ట్ అఫర్మేషన్ చేయడం వల్ల ఏమొస్తుంది, చేస్తానే డబ్బులు కాదు, ఫస్ట్ మనకు ఒక ఆలోచన అనేది క్రియేట్ అవుతుంది. మనకి ఎప్పుడైతే పాజిటివ్ ఆలోచన వచ్చిందో అప్పుడు ఆ ఆలోచనకు తగ్గట్టు మనం ఏం చేయాలి అనేది మనకు మనమే ఒక ఆపర్చునిటీ క్రియేట్ చేసుకునేలాంటి ఒక ఆలోచన రావచ్చు. లేదు అంటే యూనివర్స్ లేక మనకు సంబంధించి కొంతమంది వ్యక్తుల ద్వారా మనకు ఒక ఫోన్ కాల్ రావడం కానీ, లేకపోతే ఏదో ఒక విధంగా మనకు దానికి సంబంధించిన ఆ సిగ్నల్ అనేది యూనివర్స్ పంపించడం జరుగుతుంది. మనం పాజిటివ్ ఆలోచనలో ఉన్నప్పుడు ఆ ఆలోచన నుంచి ఎనర్జీలోకి కన్వర్ట్ అవుతాం, ఎనర్జీ నుంచి వైబ్రేషన్, వైబ్రేషన్ నుంచి ఫ్రీక్వెన్సీలోకి కన్వర్ట్ అవుతాం. సో కాబట్టి నేను ఇక్కడ మెయిన్గా చెప్పేది ఏంటి అంటే, Affirmations ఎందుకు చేయాలి అంటే మనము అనుకున్న ఏదైతే ఉందో డిజైర్, దానికి సంబంధించిన Affirmations మనం పదే పదే మన మనసులో అనుకుంటున్నప్పుడు దానికి సంబంధించి మనకు పాజిటివ్ ఆలోచనలు రావాలి. పాజిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడే మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ క్వశ్చన్స్, డౌట్స్ క్రియేట్ చేస్తుందో, నా వాయిస్ వినిపించట్లేదా? Please type yes or no. నా వాయిస్ వినిపిస్తుందా? Okay madam, thank you, thank you.
ఎస్. సో ఇక్కడ ఏంటంటే మనమందరం కూడా అఫర్మేషన్ చేసేటప్పుడు పాజిటివ్ ఫీలింగ్తో, thank you madam, thank you all of you. Positive ఫీలింగ్తో మనం అఫర్మేషన్ చేయాలి, నమ్మకంతో, కాన్ఫిడెంట్తో చేయాలి. ఓకేనా? ఇప్పుడు నాకు 1,00,000 రూపాయలు ఎవరిస్తారు, నాకు ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది, నాకు ఖచ్చితంగా నేను అనుకున్న టయానికి వస్తుందా రాదా, ఇలాంటి క్వశ్చన్స్ రన్ అవుతాయి కదా. ఆ ప్లేస్లో మనకు పాజిటివ్గా ఉన్నప్పుడు సో కొన్ని ఆలోచనలు మనకు మనమే క్రియేట్ చేసుకోగలం. ఈ 1,00,000 రూపాయలు నేను కొత్తగా ఈ పలానా వర్క్ చేస్తే కనుక, కొత్తగా ఈ బిజినెస్ చేస్తే కనుక నాకు ఇంత డబ్బులు వస్తుంది, లేకపోతే ఏదో ఒకటి అయితే మనకు సంబంధించి ఒక్కొక్కరం ఒక్కొక్క ఆలోచనలు వస్తాయన్నమాట. ఆ విధంగా మనం పాజిటివ్గా ఆలోచించినప్పుడు ఆ ఆలోచన నుంచి స్టార్ట్ అవుతుంది మనకు ఇన్కమ్ అనేది. కాబట్టి ఒక ఆలోచన జీవితాన్ని మార్చేస్తుంది అంటాం కదా, ఒక ఐడియా. సో ఈ ఆలోచనలు రావడానికి ఈ Affirmations అనేది మనం చేస్తాము. ఈ Affirmations చేయడం వల్ల మనం ఆ విధంగా కాన్ఫిడెంట్గా చేసినప్పుడే సక్సెస్ అవుతాం. లేకపోతే ఏదో మనం మిర్రర్ దగ్గరికి వెళ్ళి నాకు ప్రతి నెల 1,00,000 రూపాయలు డబ్బులు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అలా మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా విత్ ఫీలింగ్ లేకుండా అండ్ నమ్మకం లేకుండా కాన్ఫిడెంట్ లేకుండా చేసినప్పుడైతే అది సక్సెస్ అయ్యే ఛాన్స్ అయితే తక్కువ. ఓకే, కాబట్టి మీరు ఇప్పుడు కాన్ఫిడెంట్గా చేయాలి Affirmations, నమ్మకంతో చేయాలి, విత్ ఫీలింగ్తో చేయాలి అండ్ యాక్షన్ కూడా చేయాలి. మిర్రర్ దగ్గర యాక్షన్ కూడా చేయాలి. సో అంతలా మనము ఒక అఫర్మేషన్ అంత ఇన్వాల్వ్ అయ్యి చేసినప్పుడు ఈజీగా ఆ అఫర్మేషన్ అనేది సక్సెస్ అవుతుంది. ఓకే, ఎస్. సో అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను Affirmations వల్ల లాభం ఏంటి అనేది. ఓకే, సో మీరు చేసేటప్పుడు అందరూ కూడా కాన్ఫిడెంట్తో, నమ్మకంతో అండ్ విత్ ఫీలింగ్తో అండ్ యాక్షన్ కూడా. ఇప్పుడు మిర్రర్లో చేసేటప్పుడు మీరు యాక్షన్ కూడా చేసినప్పుడు అప్పుడు ఇంకా బాగా ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. అలా చేయాలి. ఓకేనా? Thank you so much all of you. మీరందరూ క్లాస్కి అటెండ్ అయినందుకు thank you so much to everyone. So మనకి రేపటి నుంచి hooponopono హీలింగ్ క్లాసెస్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. సో ఈరోజు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఈరోజు జాయిన్ అవ్వండి అని చెప్పేశాను. సో ఇంకా ఈరోజే లాస్ట్ డే, ఇంకా రేపటి నుంచి hooponopono హీలింగ్ క్లాసెస్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. ఎస్, ఇది రికార్డింగ్ అయ్యింది సార్. ఓకేనా? నేను ఈ వీడియో సెండ్ చేస్తాను. ఎవరైనా మీరు మధ్యలో వచ్చిన క్లాస్కి ఈ వీడియో అనేది మీకు నేను సెండ్ చేస్తాను. మీరు తర్వాత నేను గ్రూప్లో సెండ్ చేస్తాను, వినొచ్చు. Okay, yes.
మళ్ళీ మనకి సపరేట్గా నేను ఇంకా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్కి అండ్ కెరియర్కి సంబంధించి మళ్ళీ సపరేట్ క్లాసెస్ అనేది కండక్ట్ చేస్తున్నాను. దానికి సంబంధించిన ఇంకా డేట్స్ అయితే ఫిక్స్ చేయలేదు, నేను ఇన్ఫామ్ చేస్తాను. ప్రజెంట్ అయితే మనకు మనీ మైండ్ సెట్ క్లాసెస్ జరుగుతున్నాయి. అలాగే hooponopono హీలింగ్ క్లాసెస్ రేపు స్టార్ట్ అవుతాయి. రేపు మార్నింగ్ 5:30 to 6:30. ఓకేనా? Thank you so much all of you. So ఇప్పుడు ఈ నెల మిస్ అయిన వాళ్ళు సో నెక్స్ట్ మంత్ అయినా మీరు జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ మంత్ ప్రతి నెల 11th నుంచి hooponopono హీలింగ్ క్లాసెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. Okay, thank you, thank you madam. Okay, thank you so much all of you. I'm sorry, please forgive me. Thank you, I love you. So అందరికీ happy money night to all my dear lovely souls.
Thank you.
Happy money night. అర్థమైంది కదా ఈరోజు నేను చెప్పిన టాపిక్ అఫర్మేషన్ గురించి?
అర్థమైంది.
Thank you madam. Send చేస్తాను సార్, చేస్తాను. బట్ నేను మీ అందరినీ మిస్ అవుతున్నాను. I'm sorry, please forgive me. Thank you, I love you. ఎప్పుడు నేను క్లాస్ ఉంటుంది అనేది మీకు ముందే చెప్తాను. మన గ్రూప్ ఉంది కాబట్టి ఆ గ్రూప్లో ఎప్పటికప్పుడు ఇన్ఫామ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? Yes, thank you madam. Thank you. Okay, okay madam.